Siddipet జిల్లా వర్గల్ మండలం నాచగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టమైన విమాన రథ ప్రతిష్టోత్సవ వేడుకలు ఆలయ ఈవో అన్నపూర్ణ పర్యవేక్షణలో కన్నుల పండుగగా జరిగాయి. లక్ష్మీ నరసింహుని దివ్య విమాన రథోత్సవ ఊరేగింపు వీక్షించేందుకు పలు రాష్ట్రాల నుండి భక్తజనం పోటెత్తారు. ఆలయ ప్రాంగణంలో విమాన రథానికి విశేష అలంకరణ చేయగా ఋత్వికులు, అర్చక వేద పండితులు రథ ప్రతిష్ఠ జరిపి హోమం, రథబలి తదితర కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గరుడారూఢుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు దివ్య అభిమాన రథం అధిష్ఠించి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ఈ గత నెల 29వ తారీఖు నుండి ఈ నెల అంటే రేపటి ఉగాదితో ముగుస్తున్నాయి. మన నాచగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంటే తెలియని వాళ్ళు ఉండరు. మన తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రము, ఇతర రాష్ట్రాల నుండి అందరు కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటే కోరిన వారికి కొంగు బంగారమే స్వామి వరాలు ఇస్తానని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అందుకోసమని బ్రహ్మోత్సవాలలో ప్రతి ఒక్కరు కూడా మన రాష్ట్రం తెలంగాణ కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి కూడా భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా దేవాలయ సిబ్బంది, మరి పోలీస్ డిపార్ట్మెంట్, ఇతర డిపార్ట్మెంట్ల సహాయక సహకారాలు, మరి ఇక్కడ మనకు నాచగిరి, మరి ఏలూరు, వేలూరు ప్లస్ అన్నపరెడ్డిపల్లి, ఈ చుట్టుపక్కల పల్లెల అందరి గ్రామ పెద్దలు అందరి సహాయ సహకారాలు తీసుకొని చాలా చక్కగా కనీవిని ఎరగని రీతిలో ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరిగింది.